సో ఎట్టకేలకు తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి నిధులైతే జమ చేయడం జరిగింది.
గోడ వచ్చేసి కాలు గుచ్చిపోయింది.
మొదటి విడతలో భాగంగా ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు అయితే వేశారు.
ఆ,
ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఖాతాలకు మొదటి దశ నగదు చేరిపోయింది.
ఉమ్,
కొన్ని నెలల క్రితం దరఖాస్తులను స్వీకరించగా అధికారులు క్షేత్రస్థాయిలో సర్వే నిర్వహించిన సంగతి అందరికీ తెలిసిందే. అర్హులను గుర్తించగా మొదటి దశ బేస్మెంట్ లెవెల్ పూర్తయిన నిర్మాణాలకు నిధులు మంజూరు చేసింది.
ఉమ్.
మనం చూసుకుంటే జిల్లాల వారీగా, మండలాల వారీగా నిధులైతే విడుదలైతే చేశారనమాట. సో ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుంది. నిబంధనల ప్రకారం నిర్మాణాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారు బేస్మెంట్ పూర్తయిన వారందరికీ కూడా 1,00,000 రూపాయల చొప్పున అయితే వేస్తున్నామన్నారు.
ఉడుకు అక్కలాగా.
అక్రమాలకు చెక్ పెట్టి 2 అంచెల్లో తనిఖీలు అయితే చేస్తున్నారు. భౌతికంగా జరిగే నిర్మాణాలకి నిధులు అయితే విడుదల కానున్నాయి.
లాగమను.
అక్రమాలకు ఎలాంటి ఆస్కారం లేకపోకుండా సాంకేతిక వినియోగతను ఉపయోగిస్తున్నారన్నమాట. జియో ట్యాగింగ్ ద్వారా పంచాయతీ కార్యదర్శులు ఫోటోలు అప్లోడ్ చేస్తూ ఉండగా ఏఈలు క్షేత్రస్థాయిలో పరిశీలించి అప్రూవ్ అయితే చేస్తున్నారు. ఫోటో తీసే క్రమంలో గూగుల్ మ్యాప్ను కూడా అనుసంధానిస్తున్నారు. 400 చదరపు అడుగులు ఉంటేనే బిల్లు అయితే వస్తుందన్నమాట, లేత రాదు. సో మొత్తమైన మొదటి విడతకు సంబంధించి బిల్లు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగింది ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.